మాఘమాసంలో మా అన్నయ్య వదిన వాళ్ళ ఇంట్లో ఐదు మేళాలతో త్రిమూర్తుల వారి పూజా విధానం ప్రారంభిస్తున్నారండి. చాలా విశేషంగా ఈరోజు మాఘమాసం ఆదివారం త్రిమూర్తుల వారి పూజా విధానం ఎప్పుడూ కూడా సాయంత్రం వేళ, అనగా గోవులు మేతకు వెళ్ళి ఇంటికి తిరిగి వచ్చే సమయానికి దీపారాధన చేయాలట. కాబట్టి త్రిమూర్తుల వారి పూజ కూడా అదే సమయానికి మొదలుపెట్టారు. మా అన్నయ్య వదిన వాళ్ళు త్రిమూర్తుల వారి పూజా విధానం ఐదు మేళాలు ఎలా సమర్పిస్తున్నారనే విషయాన్ని మీ అందరికీ చూపిస్తూ, మరి ఐదు మేళాలు పూజను ఎలా ప్రారంభించి పూజించాలి స్వామివారిని అనే విషయాన్ని మీకు ఈరోజు పూజా విధానంలో చెప్పడం జరుగుతుంది. పూజా విధానం ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే ఐదు మేళాలకు కావలసిన పూజా సామాగ్రి ఏమిటి, ఎలా పూజను ప్రారంభించాలనే విషయాలన్నీ కూడా చక్కగా అర్థమవుతాయి. ఐదు మేళాలు స్వామివారికి ఈ రోజున పూజా విధానంలో కావలసిన పూజా సామాగ్రి ఏమిటి అనే విషయం ఇప్పుడు తెలుసుకుందాం. మరి ఒక మేళ సమర్పించాలి అంటే మూడు కలిసిన చెంబులు పెడతాం. అంటే అన్నీ కూడా మూడు మూడు వచ్చేలాగా ఆ సంఖ్యతో ప్రారంభిస్తాం. మరి ఐదు మేళాలకి ఐదు మూడు పదిహేను, పదిహేను కలిసిన చెంబులు కూడా తప్పనిసరిగా పెట్టాలి. ఇత్తడివి, రాగివి, వెండివి ఏ చెంబులైనా సరే మీ శక్తి కొలది స్వామివారి పూజలో ఉపయోగించవచ్చు. త్రిమూర్తుల వారి పూజా విధానంలో సపరేట్గా పీఠాన్ని పెట్టి పూజ చేయవలసి ఉంటుందండి. కాబట్టి తూర్పు ఈశాన్యానికి మూలగా లేదంటే మీకు అనుకూలమైన ప్రదేశంలో ముందుగా ఆ ప్రదేశాన్ని అంతటిని కూడా నీటితో కడిగి పసుపు రాసి బొట్లు పెట్టి ముగ్గు వేసి ఒక పీటను ఏర్పరచుకోవాలి. పీట పైన కూడా పసుపు రాసి బొట్లు పెట్టిన తర్వాత ఒక తెల్లటి వస్త్రాన్ని పరిచి తెల్లటి వస్త్రం పైన బియ్యాన్ని పోసి ఆ తర్వాత ముందుగా గణపతిని పెట్టవలెను. గణపతిని పసుపు గణపతినైనా పెట్టవచ్చు, లేదా విగ్రహం ఉంటే విగ్రహమైన పూజలో పెట్టవచ్చు. అలాగే మీ ఇంటి ఆచారాన్ని బట్టి గౌరీదేవిని కూడా పూజించవచ్చండి. గౌరీదేవిని పూజలో పెట్టుకోవచ్చు, తప్పేమీ లేదు. చక్కగా పసుపు ముద్దగా తయారు చేసినటువంటి గౌరీదేవిని తమలపాకు పైన పెట్టి స్వామివారి యొక్క చిత్రపటం ఎదురుగా పెట్టవలెను. ఆ తర్వాత మూడు కలిసిన చెంబులు. ఈ కలిసిన చెంబులు మూడు వంతులుగా నీళ్లు పోయవలసి ఉంటుంది. ఆ నీళ్లు కూడా శుద్ధమైన జలాన్నే పోయాలంటే మనం వాడే నీళ్ళైతే పోయకూడదు. అలాగే ఈ కలిసిన చెంబులకి గంధం కుంకుమ బొట్లతో అలంకరణ చేసుకోవాలి. అలాగే పదిహేను చెంబుల్లో కూడా ఇలాగే నీరుని పోసి గంధం కుంకుమతో అలంకరణ చేయాలి. వాటిపైన తాంబూలాన్ని పెట్టాలి. రెండు తమలపాకులు, అలాగే పోకచెక్క, నాణెము, రెండు జంటగా ఉన్నటువంటి అరటిపళ్ళు, ఇలా పదిహేను తాంబూలాలను ఏర్పాటు చేసుకోవాలి. అలాగే ఇంకా పూజలో ముఖ్యంగా కావాల్సింది ఏమిటి అంటే మర్రి ఆకులు కావాలండి. విడివిడి మర్రి ఆకుల కన్నా జంటగా ఉన్న మర్రి ఆకులు లేదా మండలుగా ఉన్నట్టు మర్రి ఆకులు తీసుకురావాలి. వాటిని శుభ్రంగా నీటితో కడిగి స్వామివారి యొక్క పటం పైన పెట్టవలెను. ఎందుకు అంటే మనకి పూజా పుస్తకంలో కూడా మర్రి చెట్టు పైన త్రిమూర్తులు ఉంటారని, అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు మనకి మర్రి చెట్టు పైనే ఉంటారు అని మనకు ఒక పూజా కథలు కూడా ఉంటుందండి. అందుకు గాను మనం కూడా మర్రి చెట్టు నీడలోనే స్వామివారికి పూజ చేస్తున్నాం ఒక భావనతో పూజ చేయాలి. అందుకని చక్కగా మర్రి ఆకులు కూడా పసుపు ఇంకా కుంకుమతో అలంకరణ చేయండి. మండలుగా మీకు దొరికినట్లయితే ఇంకా మంచిది. స్వామివారి పటం పైన పెట్టుకోవచ్చు. పూజా విధానంలో మూడు కలిసిన చెంబులు, మూడు దీపాలు, అలాగే మూడు అనేది ఒక మేళాకు సరిపడా స్వామివారి దగ్గర పెట్టి మిగతా చెంబులు కానీ అలాగే దీపారాధనలు అన్నీ కూడా స్వామివారి పటం ముందే యువతలుగా అయినా సరే పెట్టుకోవచ్చు. ఫలానా పువ్వులతోనే స్వామివారిని పూజించాలని ఏమీ లేదండి. భక్తిపూర్వకంగా ఏ పువ్వులతో అయినా సరే స్వామివారిని మనం చక్కగా ఆరాధన చేయవచ్చు. కాబట్టి మీ దగ్గర ఏ పువ్వులు ఉంటే ఆ పువ్వులతోనే మాలగా తయారు చేసి ఆ మాలను అనేది స్వామివారికి అలంకరణ చేయండి. చామంతి పువ్వులు, గులాబీ పువ్వులు, లిల్లీ పువ్వులు, ఏ పువ్వులైనా సరే మాలగా తయారు చేసి అలంకరణ అనేది స్వామివారికి చేయవచ్చు. అలాగే విడిగా కూడా పువ్వులు ఉన్నట్లయితే స్వామివారి అష్టోత్తరం చదివేటప్పుడు, అలాగే అక్షంతలతో స్వామివారికి మనం పూజ చేసేటప్పుడు చక్కగా పువ్వులు అనేది ఉపయోగపడతాయి. ఇవన్నీ కూడా పూజకు ముందుగానే ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. అందుకే మా వదిన రకరకాలైన చామంతి పువ్వులు, గులాబీలు, అలాగే ముళ్ళ గోరింట పువ్వులను మాలగా తయారు చేశారు. అలా ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, లేత గులాబీ రంగులో ఉన్నటువంటి గన్నేరు పువ్వులతో మాల. ఇంటి సింహద్వారాలకి ఇలా బంతి పూల మాల కూడా తెప్పించారు. ఎందుకంటే స్వామివారికి ఇంట్లోకి ఆహ్వానించే విధంగా సింహద్వారానికి కూడా చక్కగా అలంకరణ చేయడం, సింహద్వారం దగ్గర దీపాన్ని పెట్టడం చాలా మంచిది. ఇంకా పూజలో భాగంగా ముప్పై మట్టి ప్రమిదలు అయితే కావాలి. వీటన్నిటిని కూడా కడిగి ఆరబెట్టడం వలన నూనె అనేది పీల్చకుండా ఉంటుంది. రెండు మట్టి ప్రమిదలను చేర్చి పసుపు కుంకుమతో అలంకరణ చేసి ఒత్తులను ఏర్పాటు చేసుకోవాలి. ఇంకా తమలపాకులు కావాలి. త్రిమూర్తుల వారి పూజా విధానంలో ముఖ్యంగా స్వామివారి పెట్టవలసిన నైవేద్యం ఏమిటి అంటే తమలపాకు అండి. మనం ప్రసాదంగా కూడా ఈ తమలపాకునే తీసుకుంటాము. అందుకని తమలపాకులు కూడా ఎక్కువగా కావాలి. అలాగే ఇక్కడ మీరు చూస్తున్నది పదిహేను మట్టి ప్రమిదలు. ఈ మట్టి ప్రమిదలు కూడా బంకమట్టితో తయారు చేశారండి. వీటన్నిటిని కూడా ముందు రోజు ఏర్పాటు చేసుకోవాలి. అప్పటికప్పుడంటే మాత్రం తడిగా ఉంటాయి. తర్వాత ఇందులోనే మనం ప్రత్యేకమైన పదార్థాన్ని ఉపయోగించి ధూపం అది వేస్తూ ఉంటాం కాబట్టి ఒక రెండు రోజుల ముందైనా సరే ఈ మట్టి ప్రమిదను తయారు చేయవచ్చు. మా అన్నయ్య వదిన వాళ్ళ ఇంటి దగ్గర తమలపాకు మొక్క చాలా అందంగా కనిపిస్తూ ఉంటుంది. చూసారా, చక్కగా అల్లికలాగా అల్లుకుంటూ అలా ఎదరకు వెళ్ళిపోతూ ఉందన్నమాట. కొబ్బరి చెట్లు పక్కనే వీరిల్లు ఉంటుంది. అలాగే తమలపాకులు అనేది ఇంటికి అందంగా ఆకర్షణీయంగా కనిపిస్తూ ఉంటుంది. గోవులు ఇంటికి వచ్చే సమయము అంటే సాయంత్రం ఆరు గంటల సమయం అనమాట. అంటే ఐదున్నర నుంచి ఆరు గంటల మధ్యన దీపారాధన చేయవచ్చు. ఐదు మేళాలు సమర్పించాలంటే పదిహేను మట్టి ప్రమిదలలో దీపారాధన చేయవలసి ఉంటుంది. అందుకుగాను తమలపాకు పైన కొద్దిగా పసుపు, కుంకుమ, అలాగే రెండు మట్టి ప్రమిదలు నుండిగా నువ్వుల నూనె పోసి రెండు ఒత్తులను కొద్దిగా చేసి అడ్డవత్తి వేస్తున్నారండి. అడ్డవత్తి ఎందుకు అంటే పూజ ఎక్కడా కూడా అడ్డం లేకుండా నిర్విరామంగా దిగ్విజయంగా జరుగుతుందట. అందుకని అడ్డవత్తు కూడా వేస్తున్నారు. ఐదు మేళాలకు సంబంధించిన మట్టి ప్రమిదలండి. ఐదు మూడు పదిహేను మట్టి ప్రమిదలలో చక్కగా దీపారాధనకు అన్నీ సిద్ధం చేశారు. ఐదు మేళాలకు పూజా సామాగ్రి ఈ విధంగా అయితే తెచ్చుకున్న తర్వాత స్వామివారి ముందు సిద్ధం చేసుకున్న ఏర్పాట్లు ఎలా ఉన్నాయి ఒకసారి గమనించండి. వినాయకుడికి తాంబూలము, ప్రత్యేకమైన దీపారాధన, అలాగే గౌరీదేవికి కూడా పూలతో అలంకరణ, తాంబూలము, స్వామివారి ముందే మట్టితో తయారు చేసినటువంటి మట్టి చిలువలు కూడా పెట్టాము. అలాగే కొనుక్కొచ్చిన మట్టి ప్రమిదలలో దీపారాధన, ధూపానికి ఏర్పాటు చేశాము. అలాగే పదిహేను తాంబూలాలు, కొబ్బరికాయలు, పువ్వులు, అలాగే ధూపానికి సంబంధించినటువంటి ప్రత్యేకమైన పదార్థము. ఇంట్లో దీపారాధన చేసే ముందుగానే త్రిమూర్తుల వారిని ఇంట్లోకి ఆహ్వానిస్తున్నట్లుగా ఇంటి ముందు ప్రత్యేకమైన దీపారాధన ఏర్పాటు చేసి దీపాన్ని వెలిగించి స్వామివారిని ఆహ్వానిస్తున్నట్లుగా దీపం వెలిగిస్తుంది వదిన. ఇక ఇంట్లో కూడా అన్నయ్య వదిన చక్కగా పూజా కార్యక్రమాన్ని సిద్ధం చేస్తున్నారండి. ముందుగా గణపతి దీపారాధన చేసిన తర్వాత త్రిమూర్తుల వారి ముందు దీపం వెలిగించి ఆ తర్వాత పదిహేను దీపాలు అనేవి వెలిగిస్తున్నారన్నమాట. నేను ఇదే మొదటిసారండి ఐదు మేళాలు పూజా విధానం కూడా చూడడము, అలాగే ఈ పూజలు నేను కూడా పాల్గొనడం నేను కూడా ఒక అదృష్టంగా భావిస్తున్నాను. ఇంటి కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు అందరినీ కూడా పిలిచి చక్కగా పూజా కార్యక్రమం మొదలు పెడుతున్నారు. గణపతి ప్రార్థన చేసిన తర్వాత ఇక త్రిమూర్తుల వారి యొక్క వ్రత కథనైతే చదవడం మొదలు పెడుతున్నాం.
భిక్షమెత్తుకుని జీవించేవాడు. ఆ బ్రాహ్మణునకు ఒక కొడుకు జన్మించెను. తల్లిపాలు లేనందున పిల్లవాడు కృశించుచుండెను. బాలుడు కృశించుచున్నందువలన ఆ బ్రాహ్మణ స్త్రీ పెనిమిటితో చెప్పిన సంగతి ఏమనగా, అయ్యా, నేను చెప్పు సంగతిని శ్రద్ధతో వినండి. పిల్లవానికి పాలు నిమిత్తము పాలు గల ఆవునొకటి తీసుకుని రండి అని చెప్పగా, ఆ మాట భర్త విని ఏమి చెప్పుచున్నాడు? ఓ స్త్రీ రత్నమా, నీకు వెర్రి
ఇక త్రిమూర్తుల వారి కథ పుస్తకం అంతా చదివిన తర్వాత స్వామివారికి అయితే ధూపం వేయవలసి ఉంటుంది. స్వామివారికి ఎంతో ఇష్టం అండి ధూపం అయితే మాత్రం. ఇక పూజలో మనకి ముఖ్యంగా ప్రత్యేకమైన పదార్థాన్ని ఉపయోగించి ధూపం అయితే వేయవలసి ఉంటుంది. అందుకు ముందుగా మనం తయారు చేసుకున్న మట్టి చెలువులలో బొగ్గులు అయితే వేస్తున్నామండి. ఎర్రగా కాల్చిన బొగ్గుల్లో ఈ ప్రత్యేకమైన పదార్థం వేయాలి. ఇక ఈ ధూపాన్ని ఆ బొగ్గుల పైన కానీ, లేదంటే మీ దగ్గర ఇలా ధూప్ స్టిక్, కుంది ధూప్ స్టిక్స్ ఉంటే వాటిపైన కానీ సరే వేయవచ్చండి. ఇక మంగళహారతలు ముద్ద కర్పూరంతో లేదా పచ్చ కర్పూరంతో మంగళహారతలు అయితే ఇవ్వవలసి ఉంటుంది. దీపధూప నైవేద్యం సమర్పయామి, దీపానంతర శుద్ధ ఆచమనీయం సమర్పయామి అంటే స్వామివారికి మన ఇంట్లో ఉన్నటువంటి పాలతో చేసిన నైవేద్యాలన్నీ కూడా పెట్టవచ్చు. అంటే ఆవు పాలతో చేసిన పరమన్నం, చలిమిడి, వడపప్పు, పానకం ఇటువంటివన్నీ కూడా నైవేద్యంగా పెట్టి స్వామివారి ముందు అక్షంతలు వేసి మీ సంకల్పాన్ని చెప్పుకోవచ్చు. ఒకసారి పూజను మొదలుపెట్టిన తర్వాత ప్రతి సంవత్సరం కూడా పూజ చేయాలంటే అలా ఏమీ లేదండి. ఎవరి శక్తి అనుసారము, లేదా ఒక్కసారి మేము పూజ చేస్తాము, లేదంటే మేము మూడు సంవత్సరాలు పూజ చేస్తాం అనుకుని పూజా కార్యక్రమం చేయవచ్చు.
కాబట్టి సంవత్సరాంతంలో ఒకరోజు అంటే కార్తీక మాసంలో కానీ మాఘమాసంలో వైశాఖ మాసంలో అయినా సరే ఈ త్రిమూర్తుల వారి పూజా విధానాన్ని అందరూ ఆచరించవచ్చు. త్రిమూర్తుల వారి పూజను ఎవరైనా చేయవచ్చండి. ఆనవాయితీయే లేనటువంటి త్రిమూర్తుల వారి పూజా విధానం మేము కూడా ముప్పై ఐదు సంవత్సరాలుగా త్రిమూర్తుల వారి పూజను ఆచరిస్తున్నాము. త్రిమూర్తుల వారి యొక్క వ్రత కథ అనేది చాలా బాగుంటుందండి. వినే కొద్దీ వినాలి అనిపించేలా ఉంటుంది. కాబట్టి మీలో ఎవరైనా సరే వినాలి అనుకుంటే మాత్రం నేను ముందుగానే ఒక వీడియో చేసి షేర్ చేస్తున్నాను యూట్యూబ్లో. కాబట్టి ఆ లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, లేదా ఎండ్ స్క్రీన్స్లో ఇస్తాను, ఒకసారి చూడండి. కథ ఎందుకు మీ అందరిని వినమంటున్నాను అంటే అసలు మనం త్రిమూర్తుల వారి పూజను ఎందుకు చేస్తున్నాం, ఎందుకు చెయ్యాలి, అలా పూజ చేయడం వల్ల కలిగే శుభ ఫలితం ఏమిటి అనే విషయం కూడా చక్కగా అర్థమవుతుంది. త్రిమూర్తి వారి పూజా విధానంలో పదిహేను తాంబూలాలు అయితే స్వామివారి ముందు పెట్టాము. అలాగే గణపతి ముందు ఒక ఐదు తాంబూలాలు పెట్టామండి. ఎవరైతే వ్రత కథను చదువుతారో వారికి ఐదు తాంబూలాలు కూడా ఇస్తారట. అందుకని నేనే కదండి కథ చదివింది, అందుకని నాకు ఐదు తాంబూలాలు కూడా ఇస్తున్నారు. కుటుంబ సభ్యులు, వచ్చిన బంధువులు అందరూ కూడా స్వామివారికి నమస్కారం చేసుకుని ధూపం వేసి కొబ్బరికాయ ఇది కొట్టి నమస్కారం చేసుకున్నారు. ఇక పూజానంతరము స్వామివారి పాదాల దగ్గర ఉన్న అక్షంతలు కూడా అందరం కూడా తల మీద వేసుకున్నాము. ముఖ్యంగా ప్రసాదం అయితే తినవలసి ఉంటుందండి, చాలా మంచిది. కాబట్టి స్వామివారి పాదాల దగ్గర ఉన్నటువంటి తమలపాకులు అవి తీసుకుని వాటన్నిటిని కూడా కట్ చేసి ప్రత్యేకమైన పదార్థాన్ని కూడా కలిపి అందులో ఇక్కడ మీరు ధూపం వెలిగించినటువంటి అక్కడ బూడిద లాంటిది ఉంది కదండి, అది కూడా కొంచెం కలుపుతారట. కాబట్టి ఇవన్నీ వేసి తర్వాత ప్రసాదం తీసుకుంటారు. అలాగే చలిమిడి, వడపప్పు, అరటిపళ్ళు, బెల్లము ఇవన్నీ కూడా కలిపి ఒక ప్రసాదంగా ఇచ్చారు. ఒక్కసారి త్రిమూర్తుల పూజను ఆచరించిన తర్వాత స్వామివారి యొక్క అనుగ్రహం వల్ల మన ఇంట్లో జరిగేటటువంటి మార్పుకి మరలా మీరే స్వామివారి పూజను చేయటం కోసం త్వరపడతారు. ఈ పూజా విధానాన్ని మీరు కార్తీక మాసంలో, మాఘమాసంలో, వైశాఖ మాసంలో కూడా చేయవచ్చు. చాలామంది కూడా ఒక మేళ సమర్పిస్తామని, మూడు మేళాలు, ఐదు మేళాలు సమర్పిస్తామని నమస్కారం చేసుకుంటారు. కాబట్టి ఒకేసారి కూడా ఇన్ని మేళాలు సమర్పించవచ్చు. ఇదే స్వామివారి దగ్గర తీసుకున్నటువంటి ఆకు ప్రసాదం. అలాగే ముందుగా చలిమిడి, వడపప్పు, అలాగే బెల్లం, కొబ్బరి ఇవన్నీ కూడా ముందుగా దేవుని సమర్పించిన తర్వాత అప్పుడే మనందరం కూడా ప్రసాదంగా తీసుకోవాల్సి ఉంటుంది. పూజకు పిలిచిన ముత్తైదులకు తాంబూలం ఇస్తే చాలా మంచిదండి. కాబట్టి ఒకరికి, ఇద్దరికి లేదా ఐదుగురికైనా సరే ఇలా తాంబూలం ఇస్తే మంచిది. కాబట్టి మా అందరికి కూడా బొట్టది పెట్టి గంధం పెట్టి చక్కగా తాంబూలం అది ఇస్తుంది వదిన. ముఖ్యంగా నేను పూజలో చెప్పవలసింది ఏమిటి అంటే మనం ఏ పూజా విధానాన్ని ఆచరిస్తున్నా చేస్తున్నా కూడా భక్తి శ్రద్ధలతో చేయవలసి ఉంటుందండి. కాబట్టి మనం ఏ పూజనైనా సరే నమ్మి పూజించాలి స్వామివారిని. ఈ కార్యక్రమం చేస్తున్నా మన ఇంట్లో ఏం జరిగింది, ఇలా అవుతుందా లేదా అనేది ఆలోచన అనేది పెట్టుకోకూడదు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్పేది ఏమిటి అంటే భక్తి భావనతో మనం స్వామివారిని పూజించాలి. ఆ తర్వాత స్వామివారి ఇచ్చే కరుణా కటాక్ష వీక్షణాలు మన కుటుంబం మీద ఎల్లవేళలా ఉంటాయి.
త్రిమూర్తుల వారి మేళాలో ఉపయోగించినటువంటి తాంబూలాలనే మాకు తాంబూలంగా ఇస్తున్నారండి. చాలా విశేషమైన ఫలదాయకం కాబట్టి చాలా విశేషం. ఇటువంటి తాంబూలాలు అందుకోవటం కూడా ఒక మంచి శుభసూచకంగానే చెప్పాలి. కాబట్టి అందరూ కూడా ఇటువంటి తాంబూలం తీసుకోవడానికి కానీ లేదా ఆకు ప్రసాదం తీసుకోవడానికి చాలా అదృష్టంగా భావిస్తూ ఉంటారు. అలాగే స్వామివారికి ఒక్క మేళ కూడా చేయవచ్చండి. ఒక మేళ పూజను ఎలా చేయాలనే విషయాన్ని ముందుగానే ఒక వీడియో పోస్ట్ చేస్తున్నాను. మీకు లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చూడండి. అలాగే ఐదు మేళాలు కూడా ఒకేసారి కూడా సమర్పించవచ్చు. అంటే ఇలా పూజ చేసి స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావచ్చు. కాబట్టి ఐదు మేళాల పూజా విధానం మీ అందరికీ షేర్ చేశాను కదా. మీలో చాలామందికి చక్కగా ఈ పూజా విధానం నచ్చిందని అనుకుంటున్నాను, అలాగే ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏమైనా ఆ త్రిమూర్తి వారి పూజా విధానంలో సందేహాలు ఉన్నట్లయితే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, మీ అందరికి కూడా నేను సమాధానం చెప్తాను. అలాగే త్రిమూర్తుల వారి పూజా సందేహాలంటూ నేను ఒక వీడియో పోస్ట్ చేస్తున్నానండి. ఆ లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చూసినట్లయితే మీలో ఎవరికైనా వచ్చే సందేహాలన్నీ కూడా నివృత్తి అవుతాయి. అలాగే ఇంటికి వచ్చిన ముత్తైదుల తాంబూలం ఇచ్చిన తర్వాత వారికి అక్షింతలు అవి ఇచ్చి వారితో ఆశీర్వాదం తీసుకుంటుంది వదిన. ఎందుకంటే చక్కగా పూజా కార్యక్రమం అంతా నిర్వహించారు కదండి. కాబట్టి ఇలా ముత్తైదులతో ఆశీర్వాదం తీసుకుంటే మంచిది. స్వ త్రిమూర్తుల వారి మేళానికి సమర్పించడం అని అంటారండి. అందులో మేళ అంటే ఒకసారి త్రిమూర్తుల వారి పూజను చేయటం అనేది ఒక మేళాను సమర్పించడం అంటారు. ఒక మేళ పూజను ఎలా చేయాలనే విషయాన్ని ముందుగానే ఒక వీడియో పోస్ట్ చేస్తున్నాను కదా, మీరు ఆ పూజా విధానం చూసినట్లయితే చక్కగా అర్థమవుతుంది. ఐదు మేళాలు అంటే ఐదు సార్లు స్వామివారిని పూజించటం. కాబట్టి ఈ రోజున మా అన్నయ్య వదిన వాళ్ళు పూజ చేసిన విధానం ఐదు మేళాలను త్రిమూర్తుల వారి పూజకు సమర్పించారు. అంటే ఐదు మేళాల పూజను పూర్తి చేసుకున్నారనమాట. ఇలా కార్తీక మాసంలోను, మాఘమాసంలోను, వైశాఖ మాసంలో కూడా ఏదైనా ఒక ఆదివారం వేళ ఒక్కొక్క మేళాన్ని కూడా చేసుకుంటూ ఉండవచ్చు. చాలా మంచిదండి, చాలా విశేషమైన పూజ. ఎంతోమంది త్రిమూర్తుల వారి మేళాన్ని సమర్పించి స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రలై వారి ఇల్లు ఎల్లవెల్లలా అష్టైశ్వర్యాలతో తొలతూగుతూ వారందరూ కూడా సుఖ సంతోషాలతో ఉన్నారు. అందులో మేము కూడా ఉన్నామండి. ముప్పై ఐదు సంవత్సరాలుగా ఆచరిస్తున్నటువంటి త్రిమూర్తుల వారి మేళాను నేను ప్రతి సంవత్సరం కూడా తప్పకుండా ఆచరిస్తాం కార్తీక మాసంలో. ఈ మాఘమాసంలో మీలో ఎంతమంది త్రిమూర్తుల వారి మేళాను స్వామివారు సమర్పించారనే విషయాన్ని కింద కామెంట్ సెక్షన్లో చిన్నగా కమెంట్ చేయండి. ఎందుకంటే మాఘమాసంలో ఎవరెవరు త్రిమూర్తుల వారి పూజను ఆచరిస్తున్న విషయం మన కుటుంబ సభ్యులందరూ కూడా అర్థమవుతుంది కదా. ఇక ఇదేనండి ఈ రోజుటి పూజా విధానం. మీ అందరికి కూడా నచ్చింది, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు కనుక ఈ పూజా విధానం నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ ఇవ్వండి. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటాను. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.